ఇప్పుడు మనం వేదాంత డిండిమము దీంట్లో ముప్పై ఎనిమిదవ శ్లోకం, ఈ శ్లోకాన్ని చూడబోతూ ఉన్నాం. ఇందులో పురుషార్థత్రయావిష్ట పురుషా పశవో ధ్రువం ఏం చెప్తున్నారో చూడండి. పురుషార్థత్రయావిష్ట పురుష పశవో ధ్రువం మోక్షార్థి పురుషశ్రేష్ఠ ఇది వేదాంత డిండిమ. పురుషార్థాలు అన్నారు. పురుషార్థాలు నాలుగు. ఈ విషయం మీకు అందరికీ తెలుసు. ఏమిటివి? ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగింటిని కూడా మనం పురుషార్థాలు అంటాం. ఈ పురుషార్థాలు అన్నింటిలోనూ ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే నాలుగవదైనటువంటి పురుషార్థం, అదే మోక్షం. మానవుడి యొక్క జీవిత ధ్యేయం ఏమిటి అన్నప్పుడు పురుషార్థ సాధన అని చెప్తాం. ఏమిటి పురుషార్థాలు? ఇందులో ముఖ్యమైనటువంటిది నాలుగవదైనటువంటి మోక్షము. అంటే ఆ మోక్షాన్ని సాధించడమే మానవుడికి ఉన్నటువంటి ముఖ్యమైన పురుషార్థము. ఇదే నాలుగవది. ఈ మోక్షాన్ని సాధించడానికి మిగిలినటువంటి మూడు కూడా ధర్మము, అర్థము, కామము, ఈ మూడు కూడా సోపానాలుగా ఉపయోగిస్తాయి, దానికి సహాయపడతాయి. ఏదికి? మోక్షాన్ని సాధించడం కోసం ఈ మూడు కూడా సహాయపడతాయి. ఇదే మాటను ఇక్కడ చెప్తూ అంటూ ఉన్నాడు. పురుషార్థత్రయావిష్ట పురుష పశవో ధ్రువం. ఈ మొట్టమొదటి మూడు పురుషార్థాలు ధర్మార్థ కామ మోక్షాలు, వీటిని సాధించాలి అనుకునేటటువంటి మానవుడు పశువుతో సమానము. ఇది ఇక్కడ చెప్తున్నది, పశువుతో సమానము. మోక్షార్థి పురుష శ్రేష్ఠ. మోక్షాన్ని కావాలనుకునే మానవుడు ఎవరైతే ఉన్నారో అతడు శ్రేష్టమైనటువంటి వాడు. మోక్షార్థి పురుష శ్రేష్ఠ ఇది వేదాంత డిండిమః. ఈ మాటే వేదాంత డిండిమని చెబుతోంది అని అంటున్నారు భగవత్పాదుల వారు. ఇప్పుడు ఇక్కడ ఈ విషయాన్ని చూద్దాం. ఈ పురుషార్థాలు నాలుగు అని చెప్పుకున్నాం, ధర్మార్థ కామ మోక్షాలు. వీటిల్లో మనకు కావాల్సింది ఏమిటి అంటే మోక్షము అన్నాం. అయితే మోక్షం ఎలా పొందాలి, మోక్షం పొందడానికి మార్గం ఏమిటి, ఈ విషయాలు మళ్ళీ మనకు అనుమానం. మోక్ష మార్గాన్ని చూపించేటటువంటివి మనకి ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తులే మోక్ష మార్గాన్ని చూపిస్తున్నాయి అని గతంలో మనం అనేక సార్లు చెప్పుకున్నాం.
బ్రహ్మము అనేది రెండు రకాలుగా ఉంటుంది. మోక్షం ఇచ్చేది ఎవరు అంటే బ్రహ్మమే. ఆ బ్రహ్మం రెండు రకాలుగా ఉంది. ఒకటి సాకారము, రెండోది నిరాకారము. సాకార బ్రహ్మ, నిరాకార బ్రహ్మ అన్నప్పుడు నిరాకార బ్రహ్మ ఎక్కడ ఉంటుంది? చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉంటుంది. మరి సాకార బ్రహ్మ ఎక్కడ ఉంటుంది? పరమపదంలో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. అనేక సార్లు చెప్పుకున్నాం మనం ఇప్పటికీ, అయినప్పటికీ మళ్ళీ చెప్తూ ఉన్నాం, గుర్తుండదు. సాకార బ్రహ్మ ఎక్కడ ఉంటుంది అంటే పరమపదంలో ఉంటుంది. అంటే సాకార బ్రహ్మ యొక్క ఇల్లు, అది నివసించేటటువంటి బంగళ, దాన్నే పరమపదము అని అంటారు. ఇప్పుడు మనం ఉంటున్నటువంటి ఇంటికో పేరు పెట్టుకుంటున్నాం కదా, మనం నివసించేటటువంటి ఇంటికి. ఇప్పుడు మా ఇల్లే ఉందనుకోండి, నేను దేవీ నిలయము అని పేరు పెట్టాను. ఆ దేవీ నిలయం అనేది నేను నివసించేటువంటి నివాస స్థానం. అలాగే మన ఇంటికి ఏదో బంగ్లా అని, లేకపోతే బృందావనము అని, ఇలాంటివి అనేకమైనటువంటి పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. అనేకమైన పేర్లు. ఈ పేరు ఎలా పెట్టుకుంటారు అంటే ఆ ఇంటి యజమాని యొక్క ఆసక్తి, అతని యొక్క ఇష్టత, దాని ఆధారంగా ఇంటికి పేరు పెట్టుకోవటం అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడు ఈ పరమపదము అనేటటువంటిది ఏమిటి అంటే ఆ నిర్ సాకార బ్రహ్మ ఉండేటటువంటి ప్రదేశము. ఆ ఇంటి పేరు, ఆ బంగ్లా పేరు పరమపదం. ఇప్పుడు రాష్ట్రపతి ఉండేటువంటి బంగ్లా, అది రాష్ట్రపతి నిలయము అని అంటారు అంతే. ఆ రాష్ట్రపతి ఏ పార్టీకి చెందినవాడైనా సరే, అలాగే రాష్ట్రపతి పురుషుడైనా స్త్రీ అయినా దాని గురించి లెక్క ఉండదు ఇక్కడ. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఉన్నది ఆ రాష్ట్రపతి నివాసంలోనే. ఇప్పుడు ఉన్నటువంటి ద్రౌపది ముర్ము ఆవిడ ఉంటున్నది అదే బంగళాలో. అంటే ఏ పార్టీ వాడైనా, అలాగే పురుషుడైనా స్త్రీ అయినా రాష్ట్రపతి అన్నటువంటి ప్రతివాడు ఆ బంగ్లాలోనే ఉంటాడు, రాష్ట్రపతి నివాసంలోనే ఉంటాడు. అలాగే ఇక్కడ సాకార బ్రహ్మ, ఆ స్త్రీ రూపమైనా పురుష రూపమైనా, మీరు సాకారం అమ్మవారు అన్నా, లేదు విష్ణుమూర్తి శివుడు అన్నా, ఎవరన్నప్పటికీ కూడా వాళ్ళు ఉండేది ఈ పరమపదంలో. ఆ బంగ్లా పేరు పరమపదము. అయితే మళ్ళీ ఆ పరమపదానికి విడిగా పేరుంది కదండి, ఉంటుంది ఉంటుంది. ఎప్పుడు ఆ అందులో ఉండేటటువంటి ఆ దేవత సాకార బ్రహ్మ ఎవరున్నారో దాన్ని బట్టి. ఇప్పుడు సాకార బ్రహ్మ విష్ణుమూర్తి అన్నాం అనుకోండి, అది వైకుంఠం అవుతుంది ఆ పరమపదం. శివుడు అన్నాం అనుకోండి, కైలాసం అవుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు గోలోకం అవుతుంది. అదే అమ్మవారు అన్నాం అనుకోండి, మణిద్వీపం అవుతుంది. ఇలా మళ్ళీ దాన్ని బట్టి ఆ పేరు అనేది మారుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ సాకారము నిరాకారము ఈ రెండు కూడా తెలిసినాయి కదా మనకి. ఇక్కడ విషయం ఏమిటి అంటే భగ భగవత్తత్వాన్ని పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడికి పునర్జన్మ ఉండదు, జన్మరాహిత్యం కలుగుతుంది. ఇది విషయం. భగవత్తత్వాన్ని పూర్తిగా ఎవరైతే తెలుసుకుంటారో అతడికి మరు జన్మ అనేది ఉండదు, జన్మరాహిత్యం కలుగుతుంది. అంటే ఏమిటి ఇక్కడ? సాకార నిరాకారాలను గురించి పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఒక సాకారాన్ని గురించి నాకు తెలిసిందండి, ఉపయోగం లేదు. అలాగే కేవలం నిరాకారాన్ని గురించి తెలిసింది, లాభం లేదు. రెండూ తెలియాలి. నువ్వు జన్మరాహిత్యం పొందాలి అంటే సాకార నిరాకారాలు రెండింటిని గురించి పూర్తిగా తెలియాలి. అప్పుడు మాత్రమే నీకు జన్మరాహిత్యం అనేది జరుగుతుంది. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వీటిని జ్ఞాన విజ్ఞానాలు అని అంటారు. జ్ఞానము విజ్ఞానము. ఇప్పుడు జ్ఞానం అంటే ఏమిటి, విజ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానము నిరాకార బ్రహ్మను గురించి పూర్తిగా తెలుసుకోవటాన్నే జ్ఞానము అని అంటారు. నిరాకార బ్రహ్మను గురించి మనం తెలుసుకోవటం. మరి విజ్ఞానము అంటే సాకార బ్రహ్మను గురించి తెలుసుకోవటము. ఈ రెండు పూర్తిగా తెలియాలి. జన్మరాహిత్యం కావాలి అనుకునేవాడు ఈ సాకార బ్రహ్మ నిరాకార బ్రహ్మ రెండింటిని గురించి పూర్వాపరాలు పూర్తిగా తెలియాలి. అప్పుడు మాత్రమే అతనికి జన్మరాహిత్యము అనేది జరుగుతుంది. అయితే మానవుడు ఈ మోక్షాన్ని ఎలా పొందుతాడు? ఇక్కడ మనకి భాగవతంలో ఒక మాట చెప్పాడు భగవానుడు. సాందీపుడు అడుగుతారు. సాందీపుడు అంటే శ్రీకృష్ణ భగవానుడికి విద్య నేర్పించినటువంటి గురువు, చాలా గొప్ప పండితుడు. ఆయన అడుగుతాడు, కృష్ణ, అసలు మోక్షం అనేది ఎలా వస్తుందయ్యా, జన్మరాహిత్యం ఎలా జరుగుతుంది అంటాడు. అప్పుడు భగవానుడు చెప్తాడు, ఓ గురుదేవా, మానవుడు మరణ సమయంలో దేన్ని గురించి అయితే ఆలోచిస్తాడో మరణానంతరము దాన్నే పొందుతాడు అని చెప్తాడు. మానవుడు మరణ సమయంలో దేన్ని గురించి ఆలోచిస్తే మరణానంతరము దాన్నే పొందుతాడు అని చెప్తాడు. దీనికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. పురంజనుడు అనే రాజు, ఆయన తాను మరణకాలంలో స్త్రీల గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. అలా ఆలోచిస్తూనే ప్రాణాలు వదులుతాడు. మరుజన్మలో రాకుమార్తెగా జన్మిస్తాడు. ఇలాంటివి అనేక అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మరణ సమయంలో ఈ మానవుడు దేని గురించి అయితే ఆలోచిస్తే దాన్నే పొందుతాడు, గుర్తుపెట్టుకోండి. మీకు ఇక్కడ నేను చెప్పేది ఏమిటి అంటే, స్త్రీలను గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఆలోచించే వాళ్ళంతా కూడా మరుజన్మలో వాళ్ళు కూడా స్త్రీలుగానే జన్మిస్తారు. మరుజన్మలో మీరు స్త్రీగానే జన్మించాలి అంటే ఇప్పుడు ఈ రకమైన ఆలోచన చేయండి. ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ధనాన్ని గురించి ఆలోచించేవాడు మరుజన్మలో విపరీతమైనటువంటి ధనవంతుడిగా పుడతాడు. ఈ జన్మలో డబ్బులు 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 అని చచ్చిపోయాడు అనుకోండి, మరుజన్మలో ఇతను వద్దన్నా కూడా అన్ని డబ్బులు వస్తాయి అతనికి. డబ్బుల్లో మునిగి తేల్తాడు, విపరీతమైనటువంటి ధనవంతుడిగా జన్మిస్తాడు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. సరే, ఇక్కడ ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి భగవానుడే భగవద్గీతలో ఈ మాట చెప్పాడు, దీంట్లో భాగవతంలో చెప్పాడు. కాబట్టి మరణ సమయంలో దేని గురించి ఆలోచిస్తే దాన్నే పొందుతాడు. అయితే పరమపదం చేరతారు కదా, అసలు పరమపదాన్ని ఎవరు చేరతారు? కేవలము భగవంతుని గురించే ఆలోచిస్తూ ఉన్నటువంటి వాడు, భక్తుడైనటువంటి వాడు పరమపదం చేరతాడు. నిరాకారాన్ని గురించి ఆలోచించేవాడు మరణానంతరం నిరాకారంలో లీనమైపోతాడు, పరమేశ్వర స్వరూపంలో లీనమైపోతాడు. అతనికి మరు జన్మ అనేది ఉండదు ఇంకా.
మరి సాకారాన్ని గురించి ఆలోచించేవాడు సాకారాన్ని చేరతాడు. సాకారం ఎక్కడుంది? పరమపదంలో ఉంది. కాబట్టి సాకారాన్ని గురించి ఆలోచించేవాడు సాకారాన్ని చేరతాడు. అలా సాకారాన్ని చేరిన తర్వాత అక్కడే ఉంటాడు. అక్కడ జరుగుతూ ఉన్నటువంటి అన్ని రకాలైన ఉత్సవాలు కూడా చూస్తూ ఉంటాడు, ఆనందంలో మునిగి తేలుతూ ఉంటాడు. అక్కడ ఏం జరుగుతాయి? నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ ఉత్సవాలే జరుగుతూ ఉంటాయి. ఆ సాకార బ్రహ్మ, అపర బ్రహ్మ ఆయన అక్కడ ఊరేగుతూ ఉంటాడు. భక్తులంతా ఆయన్ని వీక్షిస్తూ ఉంటారు. ఈ సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు పరబ్రహ్మ ఈ పరమపదం చేరి అక్కడే ఉంటూ అలా జరుగుతూ ఉన్నటువంటి ఈ ఉత్సవాలన్నీ తిలకిస్తూ అలా ఉండిపోతాడు. ఎప్పటిదాకా ఉండిపోతాడు అంటే కల్పాంతం దాకా ఉండిపోతాడు. కల్పాంతం దాకా అక్కడే ఉండి కల్పాంతాన అతడు పరబ్రహ్మలో లీనమవుతాడు. అంటే నిరాకార బ్రహ్మలో లీనమవుతాడు. ఒక్కడే పెడతాడా? కాదు, అపర బ్రహ్మతో పాటుగా, సాకార బ్రహ్మతో పాటుగా అతడు కూడా కలిసి నిరాకార బ్రహ్మలో లీనమవుతాడు అని చెప్తూ ఉన్నాయి. అయితే సాకార బ్రహ్మ ఉండే పరమపదంలో ఏముంటుంది? అక్కడ ఈ అపర బ్రహ్మ, సాకార బ్రహ్మ ఆనంద డోలికలలో తేలియాడుతూ ఉంటాడు. ఆనంద డోలికలు అంటే ఏమిటి? అక్కడ సాకార బ్రహ్మ పొందే ఆనందాన్నే బ్రహ్మానందము అని అంటాం. బ్రహ్మానందము అంటే మానుషానందానికి కొన్ని వేల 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 రెట్లు ఉంటుంది. సామాన్యమైనటువంటి విషయం కాదు అది. ఎంత ఉంటుంది ఈ ఆనంద డోలికలు అంటే ఆనందము అనేది? ఆ బ్రహ్మ పొందే ఆనందం ఎంత ఉంటుంది? ఇది తైత్తిరీయోపనిషత్తులో చెప్పాడు మనకి. ఏం చెప్పాడు? ఈ లోకంలో అంటే భూలోకంలో, మానవ లోకంలో మానవుడిగా జన్మించినటువంటి వాడు, మంచి ఆరోగ్యం ఉన్నటువంటి వాడు, వయస్సు ఉన్నటువంటి వాడు, అనుభవించాలి అనే కోరిక ఉన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి వాడు, పండితుడు, ధనవంతుడైనటువంటి వాడు, ఇటువంటి మానవుడు పొందే ఆనందాన్ని మానుషానందము అని అంటారు. ఈ మానుషానందానికి వంద రెట్లు ఉంటుంది గంధర్వానందం. ఆ గంధర్వానందానికి వంద రెట్లు ఉంటుంది నిజ గంధర్వానందం. నిజ గంధర్వానందానికి వంద రెట్లు ఉంటుంది చరలోక పితరానందం. చరలోక పితరానందానికి వంద రెట్లు ఉంటుంది అజానజ దేవానందం. దానికి వంద రెట్లు ఉంటుంది నిజ దేవానందం. నిజ దేవానందానికి వంద రెట్లు ఉంటుంది ఇంద్రుడు పొందేటటువంటి ఆనందం. ఆ ఇంద్రానందానికి వంద రెట్లు ఉంటుంది బృహస్పతి పొందే ఆనందం.
బృహస్పతి పొందే ఆనందానికి వంద రెట్లుంటుంది ప్రజాపతి పొందేటటువంటి ఆనందం. ఆ ప్రజాపతి ఆనందానికి వంద రెట్లు ఉంటుంది బ్రహ్మ పొందే ఆనందం. మానుషానందానికి ఎన్ని రెట్లు ఉందో చూడండి. అటువంటి ఆనందంలో మునిగి తేలుతూ ఉంటాడు ఆ సాకార బ్రహ్మ. ఆనంద డోలికలలో తేలియాడుతూ ఉన్నాడు అంటే అటువంటి ఆనందాన్ని ఆయన పొందుతాడు. అటువంటి ఆనందంలో తేలియాడుతూ ఉంటాడు. అది అక్కడ జరిగేది. అయితే ఆ సాకారంలో ఏముంటాయి? అక్కడ ఏమీ ఉండవు. పరమపదంలో ఏమీ ఉండవు. ఏమీ ఉండవు అంటే దుఃఖం ఉండదు, అరిషడ్ వర్గాలు ఉండవు, స్వార్థము అనేది ఉండదు, కోపము, ద్వేషము ఇలాంటివి ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. మరి ఏముంటాయండి? ఏమీ ఉండవు అసలు. ఏమీ ఉండనటువంటి స్థితి అదే ఆనందము. అదే చెప్పలేనటువంటి ఆనందం. నీకు ఏ రకమైనటువంటి లక్షణాలు లేకుండా అరిషడ్ వర్గాలు, నేను నాది అనే అహంకారం, మమకారాలు, కోపం, దుఃఖం ఇలాంటివి ఏలి ఏవీ లేనటువంటి స్థితినే ఆనందము అంటారు. ఇవేవీ లేకుండా మానవుడు కేవలుడుగా ఉంటాడు. దాన్నే కైవల్యము అని అంటారు. అటువంటి స్థితిలో ఉంటాడు ఆ మానవుడు. అటువంటి స్థితిలో ఆ పరబ్రహ్మ తేలియాడుతూ ఉంటాడు. అటువంటి ఆనంద డోలికల్లో ఆ పరమేశ్వరుడు తేలియాడుతూ ఉంటాడు. అయితే మరి అక్కడ తేలియాడుతూ ఉంటాడండి, బాగానే ఉంది. పరమేశ్వరుడు అక్కడ తేలియాడుతూ ఉంటాడు. మరి నిరాకార బ్రహ్మకి ఆనందం ఉండదా? నిరాకార బ్రహ్మకి ఏ రకమైన లక్షణాలు ఉండవు అసలు. చరాచర జగత్తంతా వ్యాపించి ఉంటాడు కాబట్టి అతనికి ఏమీ ఉండదు. నామరూపాలు ఏవి కూడా ఉండనటువంటి వాడే నిరాకార బ్రహ్మ. అందుకని అతనికి ఏవి కూడా ఉండవు. అయితే ఇక్కడ చిన్న అనుమానం వస్తుంది. వేదంలో చెప్పారు కదా, మోక్ష మార్గాన్ని వేదంలో చెప్పారు అని చెప్పారు కదా మీరు. అవును, చెప్పాం. వేదంలో ఈ ఉపనిషత్తుల్లో మోక్ష మార్గాన్ని చెప్పారు. అయితే ఇక్కడ ఈ ఉపనిషత్తులో సాకార బ్రహ్మను గురించి చెప్పారా, నిరాకార బ్రహ్మను గురించి చెప్పారా? ఇది అనుమానం. అసలు బ్రహ్మను గురించి చెప్పింది ఎక్కడ అంటే దశోపనిషత్తుల్లో.
దశోపనిషత్తుల్లోనే బ్రహ్మను గురించి చెప్పారు. ఈ పది ఉపనిషత్తుల్లోనూ నిరాకారమా సాకారమా దేని గురించి చెప్పారు? రెండూ చెప్పారు. సాకార బ్రహ్మని చెప్పారు, నిరాకార బ్రహ్మని చెప్పారు. చాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యము ఇలాంటి చోట్ల నిరాకార బ్రహ్మను గురించి వివరించారు. అయితే తైత్తిరీయోపనిషత్తు ఇందులో సాకార బ్రహ్మను గురించి చెప్పారు చూడండి. తైత్తిరీయోపనిషత్తులో సాకార బ్రహ్మను గురించి చెప్పారు. ఈ సాకార బ్రహ్మ పర పరమపదంలో ఉంటుంది అన్నారు. పరమపదంలో ఉంటుంది అని చెప్పడమే కాకుండా అక్కడ ఆనందవల్లి, ఈ ఆనందవల్లిలో తైత్తిరీయోపనిషత్తులో ఆనందవల్లి అని ఉంది. ఆనందవల్లిలో చెప్పారు. ఏం చెప్పారు అక్కడ? ఈ సాకార బ్రహ్మ ఆనంద డోలికలలో తేలియాడుతూ ఉంటాడు అని చెప్పారు. ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఉన్నాడు అంటే అది సాకార బ్రహ్మ. నిరాకార బ్రహ్మకి ఆనందం లేదుగా, దుఃఖం లేదు, ఆనందం లేదు, ఏదీ లేదు. కాబట్టి ఇక్కడ చెప్పింది ఎవరిని గురించి అంటే సాకార బ్రహ్మ. అతడు ఆనంద డోలికల్లో తేలుతూ ఉంటాడు, పరమపదంలో ఉంటాడు. ఈ భక్తులంతా కూడా ఆయనను సేవిస్తూ అక్కడే ఉంటారు అంటే ఆయన ఇంకో రూపం చెప్పాడు అక్కడ. కాబట్టి ఈ తైత్తిరీయ ఉపనిషత్తులోకి వచ్చేటప్పటికి సాకార బ్రహ్మ ఎలా ఉంటాడో ఏమిటి అనే విషయాలు అక్కడ చెప్పడం జరిగింది. ఇక ఈ మరణానంతరం మానవుడు ఏం పొందుతాడు? మోక్షాన్ని పొందుతాడు అన్నారు. ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నాం. సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు పరమపదం చేరతాడు, దాన్నే ముక్తి అంటారు. నిరాకార బ్రహ్మను ఉపాసించినటువంటి వాడు ఆయన పరబ్రహ్మలో లీనమైపోతాడు, అదే మోక్షము అన్నాం. మరి ఇద్దరికీ పునర్జన్మ అనేది ఉండదు అన్నారు కదా, ఉండదా? ఉండదు. ఇద్దరికీ పునర్జన్మ ఉండదు అంటే ఇక్కడ ఒక చిన్న తేడా వస్తుంది. సాకారోపాసన, నిరాకారోపాసన రెండు రకాలైనటువంటి ఉపాసనలు చేస్తున్నారు. సాకారోపాసన చేసినవాడు ముక్తి పొందుతున్నాడు, నిరాకారోపాసన చేసినవాడు మోక్షం పొందుతున్నాడు. మరి వీళ్ళకి జన్మరాహిత్యము అనేది జరుగుతుందా? జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది? మనం ఇందాకే చెప్పుకున్నాం, సాకార నిరాకారాలను రెండు ఉపాసన రెండింటినీ కూడా ఉపాసన చేసినటువంటి వాడు. సాకారానికి నిరాకారానికి ఏ రకమైనటువంటి తేడా కూడా లేదు, ఈ రెండు ఒకటే. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడు. సాకారానికి నిరాకారానికి తేడా లేదు, రెండు ఒకటే. ఈ విషయాన్ని ఎవరైతే తెలుసుకున్నాడో అతడు మాత్రమే, అతడికి మాత్రమే జన్మరాహిత్యం జరుగుతుంది.
అవి తెలియకపోతే జన్మరాహిత్యం జరగదు. ఈ విషయాన్ని భగవానుడు గీతలో చెప్పాడు. కాబట్టి దాన్నే జ్ఞాన విజ్ఞానాలు అంటారు. జ్ఞానము అంటే సా నిరాకారాన్ని గురించి తెలుసుకోవటాన్నే జ్ఞానము అని అంటారు. మరి విజ్ఞానము అంటే సాకారాన్ని గురించి తెలుసుకోవటము, దాన్నే విజ్ఞానము అని అంటారు. ఈ రకంగా సాకార నిరాకారాలు రెండింటిని గురించి పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడు మాత్రమే జన్మరాహిత్యం పొందుతాడు. అందుకే ఇక్కడ చెబుతూ ఉన్నది ఏమిటి అంటే ధర్మార్థ కామాలు, ధర్మము అర్థము కామము ఈ మూడు పురుషార్థాలు కూడా పొందినటువంటి వాడు, వీటి కోసం ప్రయత్నించేటువంటి వాడు పశువుతో సమానము. మోక్షాన్ని కోరేవాడే సత్పురుషుడు అని చెప్తా ఉన్నది, అతడే శ్రేష్ఠుడు అని చెప్తా ఉన్నది ఈ శ్లోకం. చూడండి, పురుషార్థ త్రయావిష్ట పురుష పశవో ధ్రువం. ధర్మార్థ కామాలు కామాలు కోరుకునేటటువంటి వాడు ఈ మూడింటిని కోరేవాడు పశువుతో సమానము అన్నాడు. మోక్షార్థి పురుష శ్రేష్ఠ ఇది వేదాంత డిండిమ. మోక్షాన్ని కోరేటటువంటి వాడు, మోక్షం కావాలనుకునేటటువంటి వాడు ఎవరైతే ఉన్నారో అతడు మాత్రమే శ్రేష్టమైనటువంటి పురుషుడు అని చెప్తూ ఉన్నది మనకి వేదాంత డిండిమం.